వేరొక కార్యక్రమంలో, పార్టీ కార్యక్రమంలో మేమంతా కూడా అక్కడ చాలా దూరంలో ఉన్నాం. రాజేంద్ర అన్న ఫోన్ చేశారు, ఇక్కడంతా కూడా కూర్చొని ఉన్నాం. మరి వాళ్ళు మార్కింగ్ ఇచ్చిపోయినారు hydra పేరు మీద. మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలంతా కూడా నిస్సాయులే కూర్చున్నారు. వెంటనే ఇక్కడ ఒకసారి రావాల్సిందిగా చెప్పగానే అన్ను వదులుకొని ఇక్కడికి వెంటనే రావడం జరిగింది. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నిజంగా చాలా గుండెలు పిండే బాధలతో మీరు మీ బాధలు చెప్తూ ఉంటే నిజంగా కూడా ఇలాంటి ఎన్నో వందల వేల కుటుంబాలు హైదరాబాద్ చుట్టుపక్కల మూసి ప్రావేక ప్రాంతం కానివ్వండి, ఎఫ్టీఎల్ అని తెలియక కూడా చాలామంది కొనుగోలు చేసినటువంటి వారు కానివ్వండి, బఫర్ జోన్ అంటే ఏందో తెలియనటువంటి అమాయకులు కానివ్వండి, కొన్ని ఏళ్ళ నుంచి నిర్మాణం చేసుకున్నటువంటి ఇండ్లు, నివాసం ఉంటున్నటువంటి ఇండ్లు, మరి అవన్నిటికి కూడా సడన్గా ఎలాంటి నోటీసులు లేకుండా, ప్రజాస్వామ్య పద్ధతిని పాటించకుండా కూల్చడానికి hydra పేరు మీద ముందుకు వచ్చేటువంటి ఈ ప్రభుత్వం, పాత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది, పాత ప్రభుత్వం అంతా కూడా మా అందరినీ మోసం చేసిందని చెప్పి ప్రభుత్వం మారితే న్యాయం జరుగుతుందని చెప్పి భావించినటువంటి నిరుపేదలకి ఈరోజు పెనంకెళ్ళి పొయ్యిల పడ్డట్లయింది. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చేది న్యాయం చేస్తుంది, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని చెప్పేసి ఎన్నో ఆశలతోటి ఎదురు చూస్తున్నటువంటి పేద కుటుంబాలకి ఈరోజు పొట్టలు కొట్టేటువంటి ప్రభుత్వం వచ్చింది. కేవలం ఏది ఆలోచన చేసినా వ్యాపారం, ఏది ఆలోచన చేసినా కూడా ఒక దృక్పథంతో చేసేటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇన్ని వేల కుటుంబాలు రోడ్డున పడుతూ ఉంటే, ఇన్ని వేల కుటుంబాలు బాధపడుతూ ఉంటే కనీసం వారి బాధను చూసుకునేటువంటి సమయం లేకుండా అమెరికా టూర్లకు వెళ్ళి కాలయాపన చేస్తూ ఉన్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి పేద నిరుపేద కుటుంబాలు రోడ్డున పడి బాధపడుతూ ఉంటే పరామర్శించడానికి కూడా రావడం లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు మీరు hydra పేరు మీద కూల్చేటువంటి వందల బిల్డింగ్లు కానీ, గుడిసెలు కానీ, ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి నివాస ప్రాంతాలు కానీ, నిరుపేదల ఇండ్లు కానీ, ఇదే రకంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి బడాబాబుల జోలికి ఎందుకు వెళ్తలేరని అడుగుతున్నా. వాళ్ళకేమో నోటీసులు ఇచ్చి హైకోర్టుకి వెళ్ళి స్టే ఇప్పిస్తారు, ఇక్కడ నిరుపేదల్ని మాత్రం ఏ నోటీసు లేకుండా కూలుస్తారు. ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నా. అంతేకాదు, మొన్న నీ తమ్ముడికి నోటీస్ ఇప్పించుకుంటే హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు కూడా అలాంటి నోటీసులు ఇస్తే వీళ్ళు కూడా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది కదా. మరి వీరికి ఎందుకు నోటీస్ ఇవ్వకుండా కేవలం నీ తమ్ముడికి లేకుంటే బడా బాబులకి నోటీసులు ఇచ్చి ఇక్కడ నిరుపేదలకు మాత్రం ఏ నోటీసు లేకుండా మీరు కూల్చే అధికారం నీకు ఎవరిచ్చిండ్రు అని అడుగుతా ఉన్నాను. అందరికీ సమాన న్యాయం లేకుండా కేవలం నీవు ఇక్కడ ఉన్నటువంటి, నేను అదే రోజు అసెంబ్లీలో చెప్పిన, అదే రోజు అసెంబ్లీలో మాట్లాడుతున్న సందర్భంగా చెప్పిన, నీవు hydra పేరు మీద కూల్చేటువంటి కూల్చులు కానీ నువ్వు mossi prakshalana పేరు మీద నువ్వు చేసేటువంటి ఆలోచన ఒక దుర్మార్గమైన ఆలోచన అని చెప్పి తెలియజేసినాను. ఎందుకంటే నీ ఆలోచన వెనుక ఆ రోజు ఏ రకంగానైతే కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్ల రూపాయల కాంట్రాక్టులు చేసుకొని ఆ ప్రభుత్వం ఏటీఎంగా మార్చుకున్నదో, నువ్వు కూడా ఒక ప్రాజెక్టు క్రియేట్ చేస్తున్నావు. అదే మూసీ ప్రాజెక్టు లక్ష కోట్ల రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టి లక్ష కోట్ల రూపాయలతోటి నువ్వు ఒక ఏటీఎంగా నీ ఆస్థాన్ని గుత్తేదారులకు ఇవ్వడానికి మాత్రమే నువ్వు hydra ను మొదలు పెట్టినావు, మూసీ కోసం ఆలోచన చేస్తున్నావు. ఈ రోజు నువ్వు ఏదైనా ఏది చేసినా వ్యాపార దృక్పథమే ఉంటుంది, ఏం ఆలోచన చేసినా వ్యాపార దృక్పథమే ఉంటుంది. ఈరోజు నీకు నీ మేనిఫెస్టోలో లేని మూసి నీకు ఎందుకు గుర్తొచ్చింది? నీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఎన్నో అంశాలు ఉన్నాయి. ఈ అంశాన్ని కూడా మాట్లాడకుండా ఈరోజు మూసిని ముందర ఎందుకు వేసుకున్నావు అని అడుగుతా ఉన్నా. నువ్వు ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత ఇస్తానని చెప్పి ప్రజానీకాన్ని మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఆరు గ్యారంటీల గురించి మర్చిపోయి ఈరోజు mossi prakshalana ముందేసుకున్నావంటే ఇది వ్యాపార దృక్పథం కాదని అడుగుతున్నా. కేవలం వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చుకొని ఆస్థాన్ గుత్తదారులు జేబులు నింపితే ఆ జేబులతోటి నీకు వచ్చే కమిషన్ల కోసం మాత్రమే ఈరోజు నువ్వు ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తున్నావు. నిజంగా ఈ పేద అట్టడుగు బడుగు బలైన వర్గాల మీద నీకు ప్రేమ ఉంటే వారికి నోటీస్ ఇచ్చి వారికి ఒక్కొక్క చోట నువ్వు ఆశ్రయం కల్పించిన తర్వాత నువ్వు చేయాలనుకుంటే చేయాల. అయినా నేను ఒకటి అడుగుతున్నా, జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, కనీసం ప్రాజెక్టులు చేయడానికి డబ్బులు లేవు, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి డబ్బులు లేవు, మరి mossi prakshalanaకు డబ్బులు ఎక్కడికి వెళ్ళి తెస్తావో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. నీ దగ్గర ఎలాంటి నిధులు లేకుండా, ఎలాంటి డబ్బులు లేకుండా ఈరోజు mossi prakshalana పేరు మీద నువ్వు తీసుకున్నటువంటి ప్రాజెక్టుకి ఏమన్నా చట్టబద్ధత ఉన్నదా? ఎక్కడన్నా నువ్వు అసెంబ్లీ తీర్మానంలో కానీ బడ్జెట్లో కానీ డబ్బు కేటాయించినావని అడుగుతున్నా. ఏ డబ్బు కేటాయించకుండా అసెంబ్లీలో దీని గురించి ప్రస్తావన చేయకుండా దానికోసం ఒక రూపాయి నిధి కూడా నువ్వు క్రియేట్ చేయకుండా ఈరోజు లక్ష కోట్లతోనే మూసీ నదిని ప్రక్షాళన చేస్తా అంటున్నావు కదా, ఇది మోసం కాదా అని అడుగుతున్నా. ఈరోజు మూసి చుట్టుపక్కల ఉన్నటువంటి మీ పేదవాళ్ళ ఇళ్ళని కూలగొట్టి బడా బాబులకి ప్రాజెక్టుల కోసమో, హోటళ్ల కోసమో, రెస్టారెంట్ల కోసమో అవన్నీ కూడా అమ్ముకోవడానికి చూస్తున్నటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
పేదవారి పుట్టగొట్టి వారి నిరాశ్రుల్ని చేసి ఈరోజు వాళ్ళ శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి ఆలోచన చేస్తున్నావు. నిజంగా కూడా ప్రజలు కాదు, ఆ దేవుడు కూడా నేను క్షమించడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, నిజంగా ఈ పేద అట్టడుగు బడుగు బలైన వర్గాల మీద నీకు ఏమాత్రం ప్రేమ అభిమానం ఉన్నా నువ్వు mossi prakshalana వెంటనే ఆపండి. ఒకవేళ నిజంగా కూడా నువ్వు ఈ చెరువుల్ని కాపాడాలన్న ఆలోచనతోటి hydra పెట్టుంటే మరి ఓల్డ్ సిటీకి ఎందుకు వెళ్తలేవు నీ బుల్డోజర్ అని అడుగుతున్నా. ఓల్డ్ సిటీ దగ్గరికి ఓవైసీ కట్టినటువంటి బిల్డింగ్ల దగ్గరికి నీ బుల్డోజర్ ఎందుకు పోతలేవు అని అడుగుతున్నా. ఓవైసీ నడి చెరువులో కట్టిందని చెప్పేసి యావత్ సమాజం చెప్తా ఉన్నది. నడి చెరువులో ఓవైసీ లక్షల స్క్వేర్ ఫీట్ల బిల్డింగ్ కట్టిందని చెప్పి సమాజం చెప్తా ఉంటే ఇప్పటి వరకు ఓల్డ్ సిటీకి వెళ్ళినటువంటి దాఖలాలు కనపడతలేవు. ఓల్డ్ సిటీ చుట్టూ ఉన్నటువంటి ఎన్నో అక్రమ కట్టడాల గురించి నువ్వు ఆలోచన చేస్తలేవు. కానీ నిరుపేదల కట్టడాలు మాత్రం రోజుకు రోజు వందల బిల్డింగ్లు కూలగొడతా ఉన్నారు. మరి వాటికి పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద ఎంతమందిని జైలుకు పంపించారు? అధికారులు పర్మిషన్లు ఇచ్చి బాజాబ్తా వీళ్ళ దగ్గర సర్టిఫికేట్లు ఉండి ఇంతకాలం మీరు వసూలు చేసినటువంటి ట్యాక్సుల సంగతి మీరు మాట్లాడతలేరు. వాళ్ళు ఇల్లు కట్టుకొని ట్యాక్సులు కట్టి ప్రాపర్టీ ట్యాక్సులు కట్టి ఇంతకాలం నివాసం ఉన్న ప్రాంతాల్లో ఈ రకంగా మీరు కూలగొడితే మరి ప్రభుత్వమే తప్పు చేసినట్టు కాదని అడుగుతున్నా. ప్రభుత్వమే మీ దగ్గర ట్యాక్సులు వసూలు చేసి ప్రభుత్వం వీళ్ళ దగ్గర అన్ని రకాలుగా మరి పర్మిషన్లు ఇచ్చిన తర్వాత ఈరోజు కూలగొట్టే అధికారం నీకు ఎవరిచ్చారని అడుగుతున్నా. కేవలం గతంలో వాళ్ళు కాళేశ్వరంని ఏ రకంగానైతే లక్ష కోట్లతోటి ఆస్థాన గుత్తదారులకు వాళ్ళు కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటే వేల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదించారో నీవు కూడా అదే రకమైన దుర్మార్గపు ఆలోచనలతోటి మాత్రమే hydra ని ముందేసుకున్నావు, ఈ mossi prakshalana ముందేసుకున్నావు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ దీనికి ఊరుకునే సమస్య లేదు. ఖచ్చితంగా మేము వెంటాడతాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయం జరిగిన ప్రతి పేదవాడిని ఆదుకునే బాధ్యత భారతీయ జనతా పార్టీని తెలియజేస్తా ఉన్నాను. ఒకవైపు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని కళ్ళారా చూశాం, మరోవైపు తొమ్మిది నెలల్లోనే కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలను కళ్ళారా చూస్తున్నాం. మీకు నిజంగా రామరాజ్యం కావాలన్నా, నిజంగా ఈ ప్రాంతం అంతా కూడా సుఖశాంతులతో అట్టడుగు బడుగు బలైన వర్గాలు సుఖ సంతోషంగా ఉండాలన్నా రేపు రాబోయే రామరాజ్యంలోనే మీకు న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ నేను మీ మద్దతుగా వచ్చాం. మాతో పాటు మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, భారతీయ జనతా పార్టీ మొత్తం మీకు అండగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీకు అన్యాయం జరిగిన ఊరుకునే సమస్య లేదు. మీ అందరికీ అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి ధన్యవాదాలు.